అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి శ్లోకం. శివశక్త్యాయుక్తో యతి భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నకల కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యప్రభవతి. శివుని యొక్క శక్తి స్వరూపినివి, నీ అనుగ్రహం లేనిదే సమస్త దేవతలు కూడా కదలడానికి వీలు కాదు. అటువంటి నీ అనుగ్రహం వల్లనే ఈ సమస్త భూమండలాలు కూడా, ఈ సమస్త జగత్తు కూడా నడుస్తూ ఉన్నాయి. అంబా కామాక్షి, బ్రహ్మ విష్ణువు రుద్రులతో పూజలందుకున్న నిన్ను నమస్కరించాలన్నా, పూజించాలన్నా, స్తోత్రం చేయాలన్నా పూర్వజన్మలో పుణ్యం చేసుకుంటే తప్ప చేయలేరు. అటువంటి నా తల్లి కామాక్షి పాదపద్మాలకు నమస్కరిస్తూ అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.